సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని వెలిమెల కొడంగల్ గ్రామాల శివారు భూమి వివాదాస్పదంగా మారింది. సుమారు అరవై ఎకరాల భూమిపైన కన్నేసిన బడాబాబులు సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై నాలుగుకు ఆనుకుని ఉన్న సదరు భూమిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని వెలిమెల మాజీ సర్పంచ్ రాజ్యం మహిపాల్ గౌడ్ ఆరోపించారు. కొన్నేళ్లుగా సదరు భూమిని సాగు చేసుకుంటూ తండాకు చెందిన గిరిజనులు జీవనం సాగిస్తున్నారు. తొంభై నాలుగో సంవత్సరంలో హైకోర్టు సాగు చేసుకుంటున్న గిరిజనులకు ఆ భూమిని పంచిపెట్టాలంటూ ఆర్డర్స్ ఇచ్చినా అధికారులు మాత్రం స్పందించలేదు. కానీ కొద్ది రోజుల క్రితం కొంతమంది బడాబాబులకు ఆ భూమిని అధికారులు కట్టబెట్టడం సమంజసం కాదని అంటున్నారు గిరిజనులు. గిరిజనులకు మద్దతుగా ఉంటున్నందుకు తమలాంటి వారిని హౌస్ అరెస్ట్ చేయడం సమంజసం కాదని ఆయన ధ్వజమెత్తారు.
ప్రకారము క్లరికల్ ఎర్రర్స్ అని చెప్పేసి ఒక క్లాజ్ ఉంది. అందులో ఏంటంటే పేరు మట్టుకు తప్పు పడితే సరి చేసుకోవచ్చు సరి చేసుకోవచ్చు అనమాట. ఆ ఆ ఒక్క సెక్షన్ అడ్డం పెట్టుకొని దగ్గర దగ్గర నలభై ఐదు ఎకరాలు వీళ్ళ పేరు పెట్టేసి ఏరియా సరి చేయడం, క్లరికల్ ఎర్రర్ అని చెప్పేసి పేరు ఏదైతే సరి చేయాలనో సరి చేయాల్సిన ఒక క్లా.